ఆదివారం రోజు మర్చిపోకుండా నిమ్మకాయను రహస్యంగా ఈ ప్రదేశంలో పడేయండి. అలా పడేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీ కష్టాలు దరిద్రాలు పోయి వద్దన్న కోట్లు వచ్చి పడతాయి. ధన సమస్య తీరుతుంది. మీకు ఉండే సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కష్టాల నుంచి మీరు బయటపడే దరిద్ర బాధలు లేకుండా చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం పూట చక్కగా నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేయటం వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. అసలు నిమ్మకాయను మనం ఏ ప్రదేశంలో పడేయాలి, ఏ ప్రదేశంలో పడేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే ఆదివారం రోజు నిమ్మకాయతో మనం ఏ పరిహారం చేస్తే మనకు అనుకూలిస్తుంది, సిద్ధించి మనకు మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, ప్రతి ఒక్కరికి జీవితంలో ఏంటంటే సమస్యలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఏంటంటే సర్వసాధారణం అన్నమాట. మానవ జీవితంలో ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావాలన్నా సరేనండి, చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీకు కూడా మంచి శుభ ఫలితం రావాలి, మీ జీవితం మారిపోవాలి, మీకంతా కూడా మంచి జరగాలి, మా దరిద్ర బాధలు దూరం అయిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ పరిహారం చేయటం వల్ల ఆదివారం పూట ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆదివారం అమావాస్యతో సరి సమానమైనది కాబట్టి ఆదివారం పూట మనం ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా మనకు ఖచ్చితంగా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది అనమాట. కాబట్టి మీరు కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేయండి. అంటే ఈ నిమ్మకాయ పరిహారం ఏంటంటే కనుక మనకు అనుకోకుండా సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. కొన్ని సమస్యలు ఎలా వచ్చి పడుతూ ఉంటాయంటే కనుక మనం అసలు ఊహించమన్నమాట. అవి ఊహించుకోలేము, ఊహించకుండానే మనకేంటంటే సమస్యలు వచ్చి పడతాయి కదండి. అలాంటప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం పనిచేస్తుంది. అలానే కాకుండా తీవ్రమైన దరిద్రాలతో మీరు కొట్టుమిట్టాడుతున్న, దరిద్రం మిమ్మల్ని పట్టి పీడించి ఇబ్బంది పెడుతున్నా సరే, మీరు ఏ పని చేసినా కానీ మీకు దరిద్రం అంటే పట్టుకుంది, దరిద్రం పట్టింది అని మనం అంటూ ఉంటాం కదా మన నోటి ద్వారా. అలా మనకు దరిద్రం పట్టి మనం చేసే పనుల్లో తీవ్రంగా ఆటంకాలు, అడ్డంకులు వస్తున్నట్టయినా సరేనండి, ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల కూడా మీకు అది ఫలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇలా మీకు దరిద్రాల నుంచి మీరు బయటపడటానికి, అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి మీరు బయటికి రావటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి విధి విధానంగా ఇలా ఆచరించండి. ఏదైనా పెద్ద సమస్య వచ్చి దానికి పరిష్కారం లభించడం లేదు, మరి ఏం చేస్తే పరిష్కారం లభిస్తుందని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం కూడా మీకు పనిచేస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా ఈ నిమ్మకాయ పరిహారం అయితే చాలా చక్కగా పనిచేస్తుంది. కానీ మన సమస్యకు తగ్గట్టు ఈ నిమ్మకాయ పరిహారం కూడా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుందన్నమాట. కావున ఏంటంటే చెయ్యండి, కానీ చేసేటప్పుడు మేము ఇలా చేసాం, ఇలా చేస్తే మాకు ఫలితం వచ్చింది అని మనం చెప్పుకోకూడదు. మనం చేసేది మనకు మాత్రమే తెలియాలి. అలానే కాకుండా ఏంటంటే నలుగురికి చెప్పి చేస్తే మనకేంటంటే పెద్దగా ఫలితాలు రావు, అవి మనకు అనుకూలించవు. మన దరిద్ర బాధలను తొలగించుకొని మన సమస్యల నుంచి బయటపడడానికి the best పరిహారం అండి ఈ పరిహారం అయితే చెయ్యండి. మనం ఏం చేయాలంటే ఆదివారం పూట ఇది రాత్రి సమయాలలో చేసే పరిహారం అనమాట. రాత్రి మనం అన్నం తిన్న తర్వాత ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకోవాలండి. అంటే చక్కగా పండు నిమ్మకాయని తీసుకోండి. అంటే ఇలా పసుపు కలర్లో ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని ఒక చిన్న సైజులో ఉండేదైనా సరే పర్వాలేదండి, పెద్దదే తీసుకోవాలని రూల్ ఏమీ లేదు, చిన్నదైనా సరే తీసుకోండి.
తీసుకున్న తర్వాత ఏంటంటే ఆ యొక్క నిమ్మకాయ పైన ఏంటంటే త్రిబుల్ సెవెన్ అని రాయండి. ఈ నెంబర్ని రాసిన తర్వాత మీ చేతిలో పట్టుకొని మీకు ఉండే సమస్య ఎంత పెద్దదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, అది తీరక మీరు ఇబ్బంది పడుతున్నా సరే పర్వాలేదు, ఇంకా ఏదైనా సరే మీకు ఏదైతే సమస్య ఉందో దాని గురించి చెప్పుకోండి. ఒకవేళ సమస్యలు లేవు, దరిద్రాలే అండి, పనులు చేస్తున్నట్టయితే ఓకే దరిద్రం పట్టి పీడించి ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది, లేదంటే అది ప్రారంభించాలంటే అసలు ప్రారంభించలేకపోతున్నాం, ఏ పనైనా సరే ఇంకా చేయలేకపోతున్నామని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా సరే ఈ పరిహారం కూడా మీకు ఉపయోగపడుతుంది. అంటే నిమ్మకాయ పరిహారం. ఈ త్రిబుల్ సెవెన్ అని అంటే మనం ఎందుకు రాసామంటే కనుక ఈ ఏడు ఉంటుంది కదా, మంది ఏడుపుని అంటే తూడ్చేయటానికి, దరిద్రం నుంచి మనల్ని బయటపడేయటానికి, కొన్ని సమస్యల నుంచి అంటే మనకు పరిష్కారం లభించడానికి ఉపయోగపడుతుందని మనకేంటంటే పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే నెంబర్స్కు కూడా కొన్ని అంటే శక్తులు ఉంటాయండి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ త్రిబుల్ సెవెన్ అనే నెంబర్కి ఏంటంటే చాలా పవర్ ఉంటుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పబడుతుంది. కాబట్టి దీనితో మనం పరిహారం చేస్తే రాదు కాదు లేదు అన్న సందేహం అనేది ఉండదు, కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే పరిహారం చేస్తే తప్పనిసరిగా సిద్ధిస్తుంది. ఇప్పుడు మీకు ధనానికి సంబంధించి విపరీతంగా సమస్య ఉంది, లేదంటే మీ శరీరానికి సంబంధించి ఏదో ఒక సమస్య ఉంది, అలానే కాకుండా ఏంటంటే మీకు అధికంగా సమస్యలు వస్తున్నాయి, అది ఇంటి పరంగా కావచ్చు, మీ పరంగా కావచ్చు, దేని పరంగానైనా సరే ఉపయోగపడుతుంది, పనుల పరంగా కూడా ఉపయోగపడుతుంది, ఇంకా దేని పరంగానైనా సరేనండి ఇది సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మకాయని తీసుకొని అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు ఏంటంటే నిమ్మకాయని తీసుకోండి, తీసేసుకొని చక్కగా దానిపైన పెన్నుతో త్రిబుల్ సెవెన్ అని రాయండి. లేకపోతే బొగ్గుంటే బొగ్గుతోనైనా సరే రాయండి, లేదంటే నార్మల్గా బ్లూ పెన్ను బ్లాక్ పెన్ ఇలా ఉంటాయి కదండి, వాటితో త్రిబుల్ సెవెన్ అని రాయండి. లేకపోతే మీ దగ్గర కలర్ పెన్స్ ఉంటాయి కదా, నార్మల్గా చాలా మంది దగ్గర ఇలా ఆరెంజ్ కలరు, గ్రీన్ కలర్లు, బ్లూ కలరు, ఇలా ఎల్లో కలర్ పెన్స్ ఉంటాయండి. అంటే ఇలా కలర్స్ ఉంటాయి కదా, అందులో మీకు ఒకవేళ మీ దగ్గరండి ఇలా గ్రీన్ కలర్ ఉంటే అది తీసుకొని త్రిబుల్ సెవెన్ అని రాసేసి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి, సమస్య చెప్పుకోండి. లేదంటే దరిద్ర బాధ ఉంటే దరిద్ర బాధ చెప్పుకోండి. ఏదైనా పని జరగక మధ్యలో ఆటంకాలు అడ్డంకాలు వస్తున్నట్టయితే ఆ పని గురించి అయినా సరే చెప్పుకోండి. చెప్పేసుకొని ఆ నిమ్మకాయని తీసుకొని చక్కగా పడుకునేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, తల చుట్టూదా తొమ్మిది సార్లు తిప్పి, లేదంటే ఏడు సార్లు నిమ్మకాయని తిప్పేసి దిండు కింద పెట్టి నిద్రించండి. నిద్రించిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ నిమ్మకాయని రహస్యంగా పడేయండి. ఎక్కడ పడేసినా ఏం కాదు, కానీ మన ఇంటి ప్రాంగణంలో మనం పడేసుకోకూడదు. కొంచెం దూరంగా పడేస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. చాలా వరకు కూడా అండి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే మీరు తప్పకుండా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇది ఎంత పెద్ద సమస్యనైనా సరే తీర్చడానికి ఉపయోగపడే పరిహారం. ఈ నెంబరు మనకు ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ అనేది మన దగ్గర ఏదైనా చెడు ఉంటే మనకు తెలియకుండా అది లాగేసుకుంటుంది, మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని సమస్యల్ని తూర్చడానికి తీర్చడానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా నిమ్మకాయన ఏంటంటేనండి ఇలా ఈ ప్రదేశాలలో పడేయండి, కానీ మన ఇంటి ప్రాంగణం మనకు దగ్గరలో కాకుండా కొంచెం దూరంగా పడేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరిస్తే ఏంటంటే మంచి శుభ ఫలితం అనేది వస్తుంది, మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. పురాణ గ్రంథాల్లో కూడా మనకి ఇదే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, నమ్మి చేసుకోండి, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
ఈ త్రిబుల్ సెవెన్ అనే నెంబర్లు ఏంటంటే కనుకనండి కొంచెం చెడుని తీసేయటానికి, మనం చెప్పాం కదా మంది ఏడుపులు ఇలాంటివి చెడు బాధలు చెడు సమస్యలు ఉన్నట్టయితే వాటిని తొలగించడానికి కూడా నెంబర్స్ కొన్ని పనిచేస్తాయండి. ఎందుకంటే కొన్ని నెంబర్స్కి చాలా పవర్ ఉంటుంది, చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఆ నెంబర్లు మనకి ఏంటంటే అనుకూలంగా మార్చడానికి, సమస్యని తీర్చడానికి, సమస్య నుంచి మనల్ని బయటపడేయడానికి ఉపయోగపడుతుంది. అందులో నిమ్మకాయ అనేది చాలా మంచిదండి. మీరు గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయతో మీరు ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా, అలానే కాకుండా నిమ్మకాయతో దిష్టి తీసేసుకున్న నిమ్మకాయతో అంటే మనం చిన్న పనైనా సరే చేసినా సరే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే నిమ్మకాయకు అంత శక్తి ఉంటుంది కాబట్టి నిమ్మకాయ అనేది ఖచ్చితంగా మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టేది. కాబట్టి మనం పరిహారం చేయటం వల్ల మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆదివారం పూట చక్కగా రాత్రి పడుకునేటప్పుడు ఇలా నిమ్మకాయని తీసుకుని దానిపైన త్రిబుల్ సెవెన్ అని రాసి మన సమస్య చెప్పి ఏడు లేదా తొమ్మిది సార్లు తల చుట్టూ తిప్పి దాన్ని దిండు కింద పెట్టి పడుకొని ఉదయం లేచిన తర్వాత చక్కగా ఆ నిమ్మకాయని ఎక్కడైనా సరే పడేయొచ్చు. అలా పడేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది, చెడు వెళ్ళిపోతుంది, బాధ తొలగుతుంది, సమస్య నుంచి బయటపడతాం, దరిద్ర బాధ అనేవి లేకుండా చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన పరిహారం ఇది. చేసిన తర్వాత మీరు తప్పకుండా మంచి ఫలితం వచ్చింది, బాగా అంటే ఉపయోగపడింది, బాగా మేము చేసుకున్నామండి అంటారు. ఒకటికి రెండు ఆదివారాలు చేసుకోండి. ఆదివారం చేస్తే కాదు అనే పనే ఉండదండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది. ఇది మొదటి పరి మొదటి పరిహారము. దీన్ని తప్పకుండా ఆచరించండి, నమ్మకంతో చేయండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తేనే కదా మనకు ఫలితం అనేది వస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, చేస్తున్నాం ఫలితం వస్తుంది. కానీ దీనికంటూ ఏ నియమం లేదండి, చాలా ఈజీ పరిహారం, చాలా చక్కగా పనికొచ్చే పరిహారం. కాబట్టి ఆచరించుకోండి, తప్పనిసరిగా ఫలితం వస్తుందన్నమాట. పిల్లల పరంగా, పెద్దల పరంగా, ఎవరి పరంగా సరే ఖచ్చితంగా ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాము. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటేనండి, ఇది చాలా వరకు కూడా ఏంటంటే మనకు ఇంకా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. మనం ఎన్ని పరిహారాలు చేసినా అనారోగ్య సమస్యలు వస్తాయి. మనం కొంచెం బాగుంటే ఇంకా నలుగురు మనం చూసారనుకోండి, మనం చూసి ఏంటంటే కుళ్ళుకుంటూ ఉంటారు, దిష్టి పెడుతూ ఉంటారు, ఇబ్బంది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యతో మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. చీటికి మాటికి అసలు ఏం జరుగుతుందో కూడా మనకు అర్థం కాదు, మనం సుస్తైపోతూ ఉంటాం, అసలు ఎవరేం చేస్తున్నారో కూడా మనకు తెలియని సిచ్యువేషన్లో మనం పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం మనకి ఎంతలా పనిచేస్తుందంటే కనుకనండి, మీరు చెబితే నమ్మరు, కానీ చేస్తే మాత్రం ఫలితాన్ని చూసి నిజం చెప్పారండి, బాగా అర్థమైంది అంటారు. ఎందుకంటే మన సొంతంగా చెప్పేది కాదు, కానీ ఖచ్చితంగా ఫలితం వస్తుందని చెప్పొచ్చు. కానీ అనుభవంతో చెప్పే పరిహారం అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అనుభవాలతో చెప్పే పరిహారాలండి, పెద్దలు ఋషులు చేసుకుని ఫలితాలను పొందిన పరిహారాలు. కాబట్టి వీటితో అంటే ఈ నిమ్మకాయ పరిహారాన్ని కనుక మనం ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని కూడా అంటే పురాణ గ్రంథంలో రాయబడిందనమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం చేయండి. మనకు ఎవరైనా ఏదైనా చేశారనుకోండి, ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక మనకి ఏదైనా జబ్బు ఉంటే మనం హాస్పిటల్కి వెళ్తే అది తగ్గిపోతుంది. ఒకవేళ టాబ్లెట్స్ వేసుకొని మనము అంటే అన్ని చేయించుకున్నాం, ఏమీ లేదు, మరి హాస్పిటల్కి వెళ్తే ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు మా జీవితమే ఎందుకు ఇలా అయిపోతుంది అని మనం చాలా బాధపడిపోతాం. ఒక్కొక్కసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం కదా. అలాంటప్పుడు మీరు ఇలా చేయండి. అంటే ఏదైనా జరిగితే మన పైన ఏదైనా చెడు ప్రయోగం జరిగితే, లేదంటే గాలిలాగా మనకు తాకిందనుకోండి, ఎక్కువగా కాళ్ళు చేతులు గుంజుతాయండి. అసలు మనం తింటాం, బాగానే తింటాము, బాగానే ఉంటాం, అయినప్పటికీ కూడా లోలోనే ఏంటంటే కాళ్ళు చేతులు గుంజుకుపోతాయి. అసలు నడవడానికి చేత కాదు, బాగా కడుపు నొప్పి, తలనొప్పి లేవటము, అసలు మెడలు బాగా నొప్పి లేవటము, పడుకుంటే నిద్ర రాకపోవటము, అసలు ఏంటి ఈ జీవితం ఇలా అయిపోయిందని మనం ఏంటంటే ఒక్కొక్కసారి బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ పరిహారం ఆదివారం పూట ఆచరించండి. మీరు చేసిన తర్వాత విత్ ఇన్ సెకండ్స్లో మీకు రిజల్ట్ వస్తుంది. టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫలితాన్ని చూసి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా సరే పరిహారం చేయొచ్చు. ఎవరు చేసినా ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి, మీ జీవితాలు మారుతాయి, మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. నిమ్మకాయ అనేది చాలా వరకు కూడా అండి దుష్టశక్తిని, దుష్ప్రభావాలను, చెడు శక్తిని, చెడు సమస్య నుంచి మనల్ని బయటపడేయటానికి ఉపయోగపడుతుంది. మంత్రతంత్ర ప్రయోగాల నుంచి కూడా తిప్పికొట్టడానికి నిమ్మకాయ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే ఆదివారం వచ్చిందంటే చాలు ఈ పరిహారం చేసేవారు. ఆదివారం వచ్చిందంటే చాలు ఈ పరిహారం అంటే చేసుకునేవారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఖర్చుతో కూడుకునేది కాదు కదా, చాలా సింపుల్ పరిహారం, చాలా చిన్న పరిహారం. నిమ్మకాయని తీసుకున్నామా, కట్ చేసామా, అందులో చిటికెడంత కుంకుమ పసుపుని పోసామా, కొంచెం రాళ్ళ ఉప్పుని పోసామా, తల చుట్టూ తిప్పామా ఏడు లేదా పదకొండు సార్లు. ఇక ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి ఏదైనా సరే తొక్కని ప్రదేశం, ఎవరు లేని ప్రదేశాలలో తీసుకెళ్ళి పడేసామా, మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. తిప్పేటప్పుడు నిమ్మకాయని అంటే మొత్తం కొయ్యకూడదు, నాలుగు భాగాలుగా కోసిన తర్వాత ఏంటంటే అందులో కొంచెం అంత రాళ్ళ ఉప్పు, చిటికెడంత కుంకుమ, పసుపు ఇది పోసేసిన తర్వాత ఏడు లేదా పదకొండు సార్లు తిప్పాలి. తిప్పేటప్పుడు ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి, ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి. కనీసం మనము దిష్టి తీసుకోవడం చాలా మందికి రాదు కదండి. తల చుట్టూదా ఏడు లేదా పదకొండు సార్లు అంటే ఎడమ చేతులు పట్టుకొని కుడి చేతి వైపు ఏడు సార్లు లేదా పదకొండు సార్లు తిప్పేసి ఆ నిమ్మకాయని తీసుకెళ్లి చక్కగా ఏదైనా ఒక ప్రాంగణంలో పడేయాలన్నమాట. అంటే అందరూ తొక్కే ప్రదేశంలో కాకుండా ఎవరు తొక్కను కొంచెం అంటే జనాలు వెళ్ళరు కదా, అలాంటి ప్రదేశంలో పడేస్తే సరిపోతుంది. ముఖ్యంగా మనం తొక్కకుండా ఉంటే సరిపోతుంది అనమాట. అలా పడేసి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకుని చక్కగా ఏంటంటే నార్మల్గా ఉండిపోవచ్చు. సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుంది. ఇది చేసిన తర్వాత ఏంటంటే కాళ్ళు చేతులు గుంజడం కొంచెం ఆగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే తలనొప్పి, మెడ నొప్పి ఇలాంటివి తగ్గటానికి అవకాశం ఉంటుంది. వెంటనే మనకు అనిపిస్తుంది అనమాట, అబ్బాయి ఎంత బాగా రిజల్ట్ వచ్చింది, ఎంత మంచి ఫలితం పొందామో, ఎంతలా మాకు ఈ ఫలితం పనిచేసింది అన్న ఒక భావన మనలో కలుగుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలన్నా, మీ జీవితం మారి మీకు అంతా కూడా మంచి జరగాలన్నా సరేనండి, ఆదివారం పూట చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. పడేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి. అలానే కాకుండా సాయంత్రం ఆరు దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేయండి. తప్పకుండా సిద్ధించి మంచి ఫలితం వచ్చి మీకు అనారోగ్య సమస్య తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తితో పాటు దైవానుగ్రహం కూడా కలిగి మీకు ఇంకా తిరుగులేని రాజయోగం పడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.